మన ఊరుకుంటేనే
వచ్చింది.
వచ్చింది.
గట్టుప్పలంటే
చెప్పు.
క్లస్టర్ గట్టుప్పల
నాకు లోన్ ఇస్తున్నావా మరి? ఇస్తుంది ఇప్పుడే.
ఇప్పుడే అమ్మా, ఈ రోజు లోన్ల గురించే గాని ఏది కూడా ఈ రోజు మాట్లాడదు,
లోన్లది మాట్లాడతాను, లేవు ఇక్కడ లోన్లు లేవు,
నా అయితే పైసలు కట్టుకొని నేను బ్యాంకుల కాడికి పోవాలి.
పైసలు కూడా కట్టుకోరా?
అవన్నీ జరగదు. ఇప్పుడు ఎవరన్నా పైసలు కట్టుకుంటున్నా మాట్లాడుతున్నా గానీ ఆ సంఘాన్ని మాత్రం బహిష్కరిస్తా. ఆ సంఘానికి ఎలాంటి లోన్లు కూడా ఎలాంటి లావాదేవీలు జరగకుండా మినిట్స్ లో రాయిస్తా.
ఇది అయిపోయి
ఇది అయిపోయినాకనే ఏదైనా ఎవరైనా కదలండి, అర్థం చేసుకోండి.
చెప్పండి మేడం, ఇదే చెప్పండి.
ఇక్కడ వచ్చిన ఎన్ని సంఘాలు అన్ని సంఘాల పేర్లు ఒకసారి పేర్లు
సంతోష్ మాత, కల్కి భగవాన్,
కాదు. సంతోష్ మాత సంఘం వచ్చిందా?
వచ్చింది.
చెయ్యొత్తు.
చెయ్యెత్తవా? Very good.
కల్కి భగవాన్, శ్రీ చైతన్య,
నెక్స్ట్ కల్కి భగవాన్ ఎవరు? శ్రీ చైతన్య
ఝాన్సీ లక్ష్మి, ప్రగతి, జై హనుమాన్, దుర్గా భవాని,
జాన్స్ ప్రగతి వచ్చింది. జై హనుమాన్,
చేతులు లేవా?
దుర్గా భవాని, సీతారామ, వెంకటేశ్వర.
సీతారామ, వెంకటేశ్వర, వెంకటరమణ.
ఎవరు ఇద్దరు ఎత్తి రంగ ఒక నిమిషం. వెంకటేశ్వర ఎవరు?
ఇగో యమున, యమున ఇగో ఉంది.
నువ్వు దించరాదు.
వెంకటరమణ నేను వచ్చిన ఇక్కడ,
ఇగో వెంకటరమణ ఇక్కడ చూడు.
వెంకటరమణ.
నేను వచ్చిన ఇక్కడ.
ఓకే
అంటే శ్రీ ఆంజనేయ లేరు. New Renuka,
okay okay.
Padmavathi, Ramalingeswara,
రా రామలింగేశ్వర ఓకే.
ఇక్కడ దేవి శ్రీరమ్మ రా కింద గౌతమ్
మైనస్ పెట్టాడు.
తిక్కు పెట్టారు. షిరిడి సాయిబాబా, గణపతి,
వచ్చినా పక్క చూసినాలే.
ఇగోంది గణపతి ముందర ఉంది. కౌండిన్య,
కౌండిన్య ఎక్కడ?
అక్కడ
ఓ లచ్చ యాదమ్మ, Shanti, Annavaram, Shri Gayatri,
Okay okay. Annavaram okay.
Annavaram.
Gayatri
Yesu Prabhu,
మేము ఇద్దరం.
ఏ
Shali, Sailakshmi,
శాలి. శాలి ఎవరు?
ఇగోది.
Okay.
Sailakshmi, Sivalakshmi, Rajeshwari,
Sai Lakshmi okay. Sivalakshmi okay. Rajeshwari okay.
Pushkara Krishna, Pushkara Krishna లేదు.
Pushkara Krishna నువ్వు కూడా రాజేశ్వరి.
శ్రీ ఈదేశ్వరి,
శివలక్ష్మ.
శ్రీ ఈదేశ్వరి,
శ్రీదే పుష్కర కృష్ణ రాలే,
అది దేవి శ్రీరమ్మ
దేవి శ్రీ రెండు సంఘాల
వచ్చిన ఇక్కడ దేవి.
వచ్చింది అది.
వచ్చిందా? అది వచ్చింది దేవి శ్రీరామ.
కూర్చుందా అమ్మా?
ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడు ఓటు వేయాలంటే అందరు కూర్చోవాలి.
అందరికి ఓకే. ఏమైనా మనకు కాదు, పుష్కర కృష్ణ ఒకటే, దేవి శ్రీరామ వచ్చింది.
దేవి శ్రీరమ్మ ఒకటి ఈమెనే కదా, పుష్కర కృష్ణ ఒకటి రాలే.
పుష్కర కృష్ణ.
ఇక్కడ ఇరవై ఎనిమిది సంఘాలు ఉన్నాయమ్మా. ఇరవై ఎనిమిది సంఘాలకు పుష్కర కృష్ణ అనే సంఘం ఒకటి ఆబ్సెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళొక్కరు రాలేదు. ఇప్పుడు ఇరవై ఏడు సంఘాల మెంబర్లు మనకు హాజరు కావడం జరిగింది. మనకున్న వాస్తవానికి బయట ప్రకారం.